ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో స్థానిక జిల్లా కలెక్టర్ సమావేశ హాల్ నందు ఎలక్టోరల్ అబ్జర్వర్ పోలా భాస్కర్ నిర్వహించిన సమీక్ష సమావేశంలో జిల్లా collector A S Dinesh Kumar, joint collector K Srinivasulu, ఇతర అధికారులు పాల్గొన్నారు.
What is the total population?
Twenty
ఇదా ఇరవై ఆరు లక్షల యాభై ఏడు నూట పది కదా.
yes sir, yes sir.
ఈ ఇరవై then what is the indicator? మనం ఎయిటీన్ నైన్టీన్ పాపులేషన్ ఎంత తీసుకోవాలా?
Two point one five ఉండాలి sir.
Two point one five కదా.
అవును sir.
So two point one five of ఇరవై ఆరు లక్షల యాభై. ఇప్పుడు ఈ టూ పర్సెంట్ దేని మీద పె- పెడుతున్నాం మనం?
అంటే టోటల్గా ఉన్న దాంట్లో సార్, ఇప్పుడు టోటల్గా మనకి హండ్రెడ్ పర్సెంట్ ఎయిటీన్ ప్లస్ ఉండాలి కదా సార్. అందులో ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నారో.
కాదమ్మా, ఎయిటీన్ నైన్టీనే తీసుకున్నా.
ఎస్ సార్. అవును సార్.
యాభై ఏడు వేల నూట ఇరవై ఎనిమిది మంది పాపులేషన్ ప్రొజెక్ట్ చేసుకున్నాము.
ఎస్ సార్.
దాంట్లో ముప్పై ఆరు వే ఇది పా- ఇది- ఇది పాపులేషన్ అయినా వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఓటర్గా రావాలా?
రావాలి సార్.
వచ్చినప్పుడు మనం ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది అయ్యారు.
వచ్చారు సార్. అంతే సార్, అంతే సార్, అంతే sir.
పాతది కొత్తది అంత నేను తీసుకున్నా ఏదేమైనా.
Yes sir.
ఇప్పుడు ఈ పర్సంటేజ్ ఆఫ్ ఫోర్, ఇది ఓ- ఇంతకుముందు one point four అయింది, ఇది ఇది ఎలా కట్టారని అడుగుతున్నా.
One point four మాకు
యాభై ఏడు వేల నూట ఇరవై ఎనిమిది గాను ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఉంటే what what the percentage right?
Seventy seventy point two.
Seventy దాకా అట్లా. నేను అడుగుతున్నది ఇంతకుముందు వన్ పాయింట్ ఫోర్ దేని మీద వచ్చింది, ఈ టూ పాయింట్ జీరో మీద ఎక్స్ ఇక్కడ చూడు ఒకసారి చూడండి.
Eighty five sir, five point
పర్సంటేజ్ ఆఫ్ ఫోర్ అంటే ఏమి? What is four? ఇది X అంటే ఏమి?
Four అంటే yes, exact number.
Population, అదే total population
yes sir, total yes sir.
total population sir.
నేను చెప్తున్నా. Getting confuse కదా. ఇరవై ఆరు లక్షల యాభై ఏడు వేల నూట పదిలో ఎయిటీన్ నైన్టీన్ ఉంటే ఇరవై పద్దెనిమిది లక్షలు ఎక్కడ
No no
Sir,
ఉంటారు?
plus అంటే ఎయిటీన్ నుంచి
eighteen eighteen plus above total.
Eighteen plus మిగతా వాళ్ళు ఉంటారు zero two
కదా. Votable population votable population correct.
Then that means ఆ ఓటర్కి ఎలిజిబిలిటీ లేని వాళ్ళు మేము మినహాయిస్తే
మిగతా ఎస్ సార్. తర్వాత వీళ్ళు రాకుండా కూడా సార్
ఇప్పుడు ఇది నలభై అయిందా? ఇప్పుడు నలభై వేలు అయిందా? ఎంత అయింది?
ఫోర్టీ ఫార్టీ జస్ట్ ఇప్పుడు ఇవాళ టుడే వచ్చి ఫార్టీ థౌసండ్.
ముప్పై ఆరు మనం ఎందుకనో నాకు తెలియదు కానీ ఈ సెక్రటరియట్ ఎంప్లాయీస్ మీద ఏదో పొలిటికల్గా బురద వేస్తున్నారు కానీ they are highly qualified and energetic because young recruits కదా.
Yes
సో నేను ఫీల్డ్ విజిట్ ఫీల్డ్ చూశాను, వాళ్ళు హౌస్ టు హౌస్ బాగా తిరిగారు, డెత్ కేసులు ఉంటే అన్నీ ఐడెంటిఫై చేశారు, పర్మనెంట్ మైగ్రేషన్ ఐడెంటిఫై చేశారు, తర్వాత ఇంక్లూజన్కి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఈ ఎయిటీన్ నైన్టీన్ తెలుసు కనిపిస్తుంది.
yes yes
ఏమైందంటే ఆ, గతంలో కంటే బిఎల్ఓస్ వీళ్ళు పక్కగా చేశారు అనిపించింది నాకు.
correct sir. ఇప్పుడు నేను ఒక సిక్స్ వెళ్ళినప్పుడు కూడా ఓల్డ్ బిఎల్ఓస్ వాళ్ళు
నిజంగా చెప్తున్నారు అబ్జర్వర్. పాత వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, పాత వాళ్ళు అంటే దాంట్లో ఇంక్లూడింగ్ నేను కూడా పాత వాళ్ళ కిందకే వస్తాను.
అలాగే
అప్పుడు వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆ ఇండికేటర్స్ మెయింటైన్ చేసేవాళ్ళు ఫర్ ఇన్ఫర్మేషన్.
correct correct correct
నాలుగు పర్సెంట్ దాటకూడదని కొన్ని ఇన్క్లూజన్స్ని రిస్ట్రిక్ట్ చేసేసేవాళ్ళు.
correct
అట్లాగే టూ పర్సెంట్ దాటితే కొన్ని డెత్ ఓట్స్ వదిలేసేవాళ్ళు వదిలేసేవాళ్ళు డిలీషన్స్ టూ దాటలేదు అని అనుకునేవాళ్ళం.
correct
ఇప్పుడు ఏమైంది, మొత్తం వీళ్ళు ఒక ఒక రకంగా చెప్పాలంటే కలపెట్టేశారు అనమాట.
yes
వాళ్ళు నాలెడ్జ్ ఉంది లోకల్గా, అన్ని పట్టుకునేశారు.
yes
so ఆ ఇండికేటర్స్ ఇప్పుడు స్టాండ్ కావు.
correct తేడా అవుతుంది.
obviously మీరు ఈవెన్ నేను వాళ్ళు అనాలిసిస్ చేసి ఇచ్చారు. నెల్లూరు చిత్తూరు అనుకుంటా, తిరుపతి చేయలే. ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో సే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వందల యాభై పోలింగ్ స్టేషన్స్, రెండు వందల యాభై పోలింగ్ స్టేషన్స్లో నైంటీ పర్సెంట్ ఫోర్ దాటింది, నైంటీ అన్నింటిలో టూ దాటింది. ఏదో రేర్ అనమాట, టెన్ పర్సెంట్ పోలింగ్ స్టేషన్స్ మాత్రమే విత్ ఇన్ లిమిట్స్లో ఉన్నాయి.
డౌన్ ఎలక్షన్ మూడు మూడు సంవత్సరాలు కలిపితే కూడా సార్.
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే మన ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఎలక్షన్ డ్యూటీ లాంటి స్టాట్యూటరీ డ్యూటీ చేసేటప్పుడు rank and bottom right from B L O to district election officer ఎవరు కూడా తెలిసి పొర తప్పు చేస్తారు నేను అనుకోను. అయితే ఈ సందర్భాన్ని బట్టి మనం చేసే పనిని ఎలా జనాలు చూస్తున్నారనేది ఇక్కడ మ్యాటర్, is matter.
perception.
ఇదే రెండు వేల ఇరవై మూడులో జరిగిన రివిజన్లో అప్పుడు ఉత్తరాంధ్ర, అదేది సెంట్రల్ ఆంధ్ర, అటు అనకాపల్లి నుంచి మొదలెట్టి కోనసీమ దాకా నేను చూశాను. మీటింగ్ రావడానికి కూడా అయ్యో అందరూ వస్తున్నారు రాండ్రా బాబు అని చెప్పి బలవంతంగా పట్టుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. అడిగితే ఒకడేదో ఇట్లా అట్లా చెప్పారు. మనం పక్కగా చేసామో లేదా, ఎవ్రీ ఇయర్ నా కాన్స్టిట్యున్సీలో బిఎల్ఓస్ అందరినీ పనితీరు దృష్టిలో పెట్టుకొని ఎక్కడా కూడా పొరపాటు లేకుండా చూసుకోవాలి. ఎలక్షన్ డ్యూటీ అంటానే మనం స్ప్లిట్ అయిపోయి, స్ప్లిట్ పర్సన్ అంటాం కదా, స్ప్లిట్ అయిపోయి ఎలక్షన్ డ్యూటీ పట్ల నిబద్ధతతో.